నమస్కారం. మాస శివరాత్రి పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. మాస శివరాత్రి సందర్భంగా సాయంకాలం పూట ప్రదోష కాలంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. దేవాలయంలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకోవటం వీలు కాకపోతే నమకంలో ఒక ప్రత్యేకమైన మంత్రం చెప్పారు. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. నమకంలో చెప్పిన మంత్రం ఇది. ఈ ఒక్క మంత్రం చదువుకుంటే నమకం చమకం మొత్తం చదువుతూ శివాభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ మంత్రం చదువుకుంటూ ఇంట్లో శివాభిషేకం చేసుకున్న మాస శివరాత్రి సందర్భంగా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మాస శివరాత్రి రోజు ప్రదోషకాలంలో శివాలయ దర్శనం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఏ రోజైనా విష్ణు ఆలయ దర్శనం ఉదయం పూట చేస్తే మంచిది. శివాలయ దర్శనం సాయంకాలం పూట ప్రదోషకాలంలో చేస్తే మంచిది. అందులోనూ మాస శివరాత్రి శివుడికి ఇష్టమైన రోజు కాబట్టి ప్రదోషకాలంలో శివాలయ దర్శనం, శివాలయంలో ఇచ్చే హారతుల దర్శనం ఉత్తమ ఫలితాలను కలిగిస్తాయి. ప్రదోషకాలంలో శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయటం ద్వారా కూడా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపం వెలిగించుకోవటం ద్వారా కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే ఎవరైనా మాస శివరాత్రి రోజు ప్రదోషకాలంలో శివాలయ ప్రాంగణంలో కూర్చొని దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని చదివితే ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడతారు. కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, అనారోగ్యాలు ఉన్నవాళ్ళు శివతాండవ స్తోత్రాన్ని శివాలయ ప్రాంగణంలో కానీ ఇంట్లో కానీ మాస శివరాత్రి రోజు పఠించినా విన్నా కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే మాస శివరాత్రి సందర్భంగా పండ్ల రసాలతో, కొబ్బరి నీళ్లతో, భస్మ జలాలతో శివుడికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. నాగశివలింగ పుష్పం అంటే సహస్రఫణి పుష్పం శివుడికి సమర్పిస్తే మంచిది. ఇది అందుబాటులో లేకపోతే ఎర్రమందార పూలతో, తొడిమలేని తుమ్మి పూలతో శివుడిని పూజించండి. చిమ్మిలి నైవేద్యం పెడితే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే మాస శివరాత్రి శివాభిషేకం చేసేటప్పుడు రాగి చెంబులో జలం ఉంచి శివుడి దగ్గర ఉంచండి. అభిషేకం పూర్తయ్యాక ఆ రాగి చెంబులో జలం తీసుకుని మీ ఇంట్లో ఈశాన్యం నుంచి ప్రారంభించి అన్ని దిక్కులా కూడా ఆ రాగి చెంబులో ఉన్న జలాన్ని సంప్రోక్షణ చేయండి, అంటే చల్లండి. ఇలా మాస శివరాత్రి అభిషేకం అయిపోయిన తర్వాత రాగి చెంబులో ఉన్న జలాన్ని ఇంట్లో అన్ని గదుల్లో సంప్రోక్షణ చేయటం ద్వారా ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ తొలగిపోతాయి, శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే పుష్పాల మధ్యలో దవనం కట్టి, దవనం కట్టినటువంటి పుష్పమాలికను శివునికి సమర్పించటం ద్వారా ఆయురారోగ్యాలు కలుగుతాయని అగ్నిపురాణంలో మనకు చెప్పడం జరిగింది. మాస శివరాత్రి సందర్భంగా పరమేశ్వరుడి అనుగ్రహం కలగటానికి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని దీపం పెట్టాక ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం మహాదేవాయ విద్మహే రుద్రమూర్తయే ధీమహి తన్నః శివః ప్రచోదయాత్. ఈ రుద్రగాయత్రి మంత్రాన్ని ఇంట్లో ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే మాస శివరాత్రి సందర్భంగా శివస్తోత్రాలు ఉన్నటువంటి పుస్తకాలు కానీ, విభూతి పండు కానీ శివాలయ ప్రాంగణంలో ఎవరికైనా దానమిచ్చినా కూడా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి మాస శివరాత్రి పరమశివుడి అనుగ్రహం కోసం ఇంట్లో దీపారాధన చేశాక ఏ శివగాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠిస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం మహాదేవాయ విద్మహే రుద్రమూర్తయే ధీమహి తన్నః శివః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి, ఈ విధి విధానాలు పాటించండి. శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.